ఘనమైన ఏర్పాట్ల మధ్య బుధవారం నుండి గోదావరిఖని వంతెన సమీపాన సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా ప్రారంభమైంది. కోయ పూజారులతో పాటు గతంలో ఎన్నడూ లేని విధంగా బ్రాహ్మణోత్తముల మంత్రోచ్చరణల మధ్య స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ప్రత్యేక పూజలు నిర్వహించి జాతరను ప్రారంభించారు. 4 రోజుల పాటు జరగనున్న జాతర కోసం పటిష్టమైన ఏర్పాట్లు చేపట్టారు. బుధవారం సాయంత్రం సారలమ్మ గద్దెకు చేరుకోగా గురువారం సాయంత్రం సమ్మక్క గద్దెకు చేరుకోనుంది. శుక్రవారం మొక్కుబడుల కార్యక్రమం, శనివారం జరిగే దేవతల వన ప్రవేశ మహోత్సవంతో జాతర ముగియనుంది. అయితే బుధవారం నుండి ప్రారంభమైన జాతరకు భక్తులు రద్దీ క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. దీంతో జాతర ప్రాంగణమంతా ఆధ్యాత్మిక సందడి నెలకొంది. కాగా సమ్మక్క సారలమ్మ దేవాలయ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెప్పారు. కేవలం 4 రోజుల జాతరతో ముగియకుండా గద్దెల వద్ద నిత్య జాతర కొనసాగేలా ఏర్పాట్లు చేపడతామని ప్రకటించారు.
సిలకలాది గట్టు వల్లో హే సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె. మహజారు జారు బండో వల్లో జంపన్న వాగు సింగరు తల్లులకు బంగారమెతుల తూగు. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. అర పచ్చ నడవిలో విచ్చు కత్తులై ఆయన సన్నద్ధం, కోయగోండుల బ్రతుకుల కోసం చేసెను గద యుద్ధం. పన్ను కట్టుమని ప్రతాపరుద్రుడు హుకుం జారీ చేస్తే వెన్ను పూసలిరిగిన బిడ్డలు కన్నీరే గారిస్తే, ఏ కత్తి దూసినాదే వల్లో కథన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా.
సమ్మక్క సారక్క జాతర రామగుండం నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ప్రారంభమైంది. మీరు చూస్తూ ఉన్నారు, మొదటిసారిగా బ్రాహ్మణ వేద పండితులతో కూడా పూజ చేసే కార్యక్రమం కోయకు సంబంధించినటువంటి కోయ దొరలు చేస్తారు. కానీ మా దగ్గర అమ్మవారినే పిలిపించేసినారు ఇలా వేద పండితులు. ఇది గొప్ప కార్యాచరణ జరిగింది. ఇది గొప్ప ఆచరణ కూడా ముందుకు తీసుకొస్తా ఉంది. భవిష్యత్తులో ఇది నిరంతరం కొనసాగే విధంగా బ్రాహ్మణోత్తములతో చేసేటువంటి కార్యక్రమానికి కూడా ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది నిరంతరం కొనసాగుతుందని చెప్పి నేను భావిస్తాను. అదే మాదిరిగా భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా బ్రహ్మాండమైన ఏర్పాట్లు ఈరోజు చేయడం జరిగింది. దీంట్లో సింగరేణి, ఎన్టీపీసీ, ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ కలెక్టర్ గారు, కమిషనర్ అరుణశ్రీ గారు, వారి సిబ్బంది పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తా ఉన్నారు. ప్రత్యేకంగా పోలీస్ సిబ్బంది వారందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీడియా మిత్రులు సహకరిస్తా ఉన్నారు. ఈ కార్యాచరణ మొదటి నుంచి నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు, మరి మా తరఫున సీనన్న గారు, సింగరేణి సీనన్న, బాలు సోదరుడు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్కరు అని కాదు చాలామంది, మా సింగరేణి కార్మికుడు కిరణ్ 24 గంటలు ఇక్కడే ఉన్నాడు వాడు ఎక్కడ. మరి అనేక మంది దీనిలో భాగస్వాములై ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉన్నారు. సింగరేణి సివిక్ సంబంధించిన వాళ్ళందరూ కూడా దీంట్లో పనిచేస్తూ ఉన్నారు. Safety measures, fire engine, municipal, water, అన్ని ఫెసిలిటీస్ కూడా. మరి దీనిలో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది. సీసీ కెమెరాల నిఘా పెట్టడం జరిగింది. మీడియా మిత్రుల సమాచారం కూడా తీసుకోవడం జరిగింది. మీడియా కూడా పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఇక్కడే వేచి ఉండడం ఒక అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు ప్రారంభమైంది. సాయంత్రానికల్లా పూర్తి అమ్మవార్లు వస్తారు.
శివుని గద్దె గద్దె మీద ఉంటుంది.
7 గంటలకి అమ్మవార్లు వస్తారు కార్లంలో.
రేపు సమ్మక్క.
రేపు సమ్మక్క వస్తుంది.
రేపు సమ్మక్క.
ఇవాళ సాయంత్రం అది, రేపు సమ్మక్క. మరి ఈ 3 రోజులు బ్రహ్మాండంగా కనివిని ఎరగని రీతిలో జరుగుతుంది. మనము ఇవాళ కొత్త ఆచరణ కూడా తీసుకొస్తున్నాం వేద పండితులతో కూడా. దీనికి కారణం నిరంతరం ఈ గుడి ఈ 4 రోజులకే మూతపడడం కాదు, నిరంతరం ముందుకు పోవాలని ఒక ఆలోచనతో ఇంకా అద్భుతమైన నిర్మాణాలు. ఇక్కడ శివుడు ఇంకొక పెద్ద ఎత్తున ఒక ఆలోచన చేస్తున్నాం అక్కడ. అదే మాదిరిగా రేపు పుష్కరాల సమయంలో అనేక గుళ్ళు ఈ ప్రాంతంలో వస్తా ఉన్నాయి. ఒక పుణ్యక్షేత్రంగా, ఒక మంచి పర్యాటక కేంద్రంగా, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి విశాలమైనటువంటి ప్రాంతాల్లో ఇంకా అద్భుతమైన నిర్మాణాలు కొన్ని వస్తామని మీకు భవిష్యత్తులో తెలియజేస్తాం. దాంతోపాటు ఇక్కడ ఈ ప్రాంతానికి ఇటు మంచిర్యాల, అటు నాగ్పూర్, చందానగర్, ఇటు ఒరిస్సా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ ఎంట్రన్స్లోకి రాగానే ఒక అద్భుతమైన కార్యాచరణ జరిగే విధంగా ప్రణాళికబద్ధంగా ముందుకు పోతాను. ఇది నిరంతరం ఒక అద్భుతమైన ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కావడం కాదు, అయ్యింది. ఇంకా అద్భుతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం.
జాతర ప్రారంభమైన నేపథ్యంలో RG1 area Singareni సేవా సమితి అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ జాతరను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వనదేవతలకు మొక్కులు సమర్పించుకున్నారు.